Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 10. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అందరూ కలిసి డిన్నర్ చేస్తున్నారు. ఐటమ్స్ చాలా బాగున్నాయి అని మెచ్చుకున్నారు. ఈ వంటలన్నీ మా వేదమ్మే వండమని చెప్పింది అంటుంది నిర్మలమ్మ. ఇక డిన్నర్ కంప్లీట్ చేశారు అందరూ. అందరూ కూర్చున్నాక కద్దు కా ఖీర్, సొరకాయ పాయసం అందరికీ ఇచ్చింది. అది తింటూ చాలా బాగుంది స్వీట్ అంటూ మెచ్చుకున్నారు. ఇది కూడా మా వేదమ్మ చేసింది అని చెప్తుంది నిర్మలమ్మ. వంట అంటే ఇంట్రెస్ట్ అనుకుంటా నీకు అంటుంది మాధవి. అవునా ఆంటీ, వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం అంది వేద. అంతలో ఒక పిల్లోడు వచ్చి అక్క అంటూ పిలవడంతో అటువైపు వెళ్ళిపోయింది వేద. నవ్వుతూ వేదని చూస్తుంది మాధవి. అప్పటి వరకు సుధారాణి మాధవి మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. నివేద వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు? చాలా క్యాజువల్గా అడిగింది మాధవి. వేద అమ్మ నాన్న లేరు. తనకు 3 ఏళ్ళప్పుడే తల్లి చనిపోయింది. తండ్రి రెండో పెళ్లి చేసుకుని ఎటో వెళ్ళిపోయాడు. మాది గోపాలపురం. వేద వాళ్ళమ్మ మాకు దూరపు బంధువు. 20 ఏళ్ల క్రితమే మేము ఇక్కడ స్థిరపడిపోయాం. ఊర్లో కేవలం మాకు పొలం మాత్రమే ఉండేది. దాన్ని కౌలుకిచ్చి నాన్నగారు అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవారు. వేదకు తల్లిదండ్రులు చనిపోయాక ఒంటరిగా మిగిలిన తనని వాళ్ళ బంధువులు గవర్నమెంట్ హాస్టల్లో వేశారు. అక్కడే +2 వరకు చదువుకుంది. ఊర్లో వాళ్ళ ఇల్లు చిన్నగా 2 రూమ్స్ మాత్రమే ఉండేది. సెలవుల్లో ఇంటికి వచ్చిన వేదకి ఆ ఇంటిని కబ్జా చేశాడు ఆ ఊరి పెద్దాయన. ఇదేంటని అడిగితే దిక్కున్న చోట చెప్పుకో అన్నారంట. తన ఇంట్లోని సామానంతా బయట విసిరేశాడు. బంధువుల ఇంటికి వెళ్తే ఎవరూ పట్టించుకోలేదు. ఏం చేయాలో అర్థం కాక ఆ ఇంటి ముందే 2 రోజులు గడిపేసింది ఏడుస్తూ. తిండి లేదు, నిద్ర లేదు వేదకి. అదే టైంలో నాన్న పొలం అమ్మేద్దామని ఊరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక తెలిసింది వేద పరిస్థితి. అది చూసి బంధువుల్ని పిలిచి అడిగాడు నాన్న. వాళ్ళెవ్వరూ వేద బాధ్యత తీసుకోలేదు. పైగా తను నష్టజాతకురాలని, పుట్టగానే తల్లిని మింగిందని, ఆ తర్వాత తండ్రిని దూరం చేసుకుందని, ఇలాంటిది మా ఇంటికి వస్తే అరిష్టం, మాకు సంబంధం లేదు అని తప్పించుకున్నారు అయిన వాళ్ళు. ఒంటరి ఆడపిల్లని అలా వదిలి రావడం ఇష్టం లేక నాన్న ఇక తనతో పాటు తీసుకొచ్చేశాడు. ఇది జరిగి 3 ఏళ్ళవుతుంది. మాకు తెలియకుండానే మా ఇంట్లో అది పసిపాపగా అయిపోయింది.
ఈ మధ్యనే తన తండ్రి కూడా తాగి తాగి చనిపోయాడని తెలిసింది. కానీ ఈ విషయం వేదకు చెప్పలేదు. ఎందుకంటే ఏ రోజు తన వైపు కన్న కూతురే కదా అని కన్నెత్తి చూడలేదు ఆయన. అలాంటి వాడు ఉన్నా పోయినా ఒకటే కదా. ప్రస్తుతానికైతే ఇప్పుడు అది లేకుండా మాకు రోజు గడవదు అంటూ కళ్ళు నీళ్లు పెట్టుకుంది సుధారాణి. మాధవి, చైతన్య, శశి, బద్రీనాథ్, భాస్కర్, నిర్మలమ్మ, బాబురావు అందరూ ఇంకా పనివాళ్ళు, స్టాఫ్ కూడా ఆమె చెప్పిందంతా విన్నారు. నిజానికి ఎవ్వరికీ నివేద గతం గురించి తెలీదు. అందరూ మౌనంగా ఉన్నారు. బాధ అనిపించింది మాధవికి. అక్కడ చిన్నపిల్లలతో ఆడుతున్న నివేదని చూసింది కొద్ది దూరంలో. పిల్లలకు అందని బెలూన్స్ అన్నీ తీసిస్తుంది. చైతన్యకైతే కళ్ళు చెమ్మగించాయి. తనని దగ్గరగా తీసుకొని నీకు నేనున్నాను, జీవితాంతం తోడుంటాను అని చెప్పాలి అనిపించింది. కానీ కంట్రోల్ చేసుకున్నాడు. పనివాడైన చంద్రయ్య మాత్రం ఇలా అన్నాడు. పోనీలే, అలాంటి బంగారు తల్లి నట్టింట్లో తిరగాలంటే అదృష్టం ఉండాలా. ఆ ముదనష్టపు ఎదవలకు లేదనుకుంటా. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మనకు అన్నాడు. దాంతో ఆయన మాటను అందరూ ఏకీభవిస్తూ ఆయన వైపు చూసి నవ్వారు. నిజం చెప్పారు మీరు. మంచి మనసు తనది. పిచ్చి పిల్ల, ఎప్పుడూ తన గురించి ఆలోచించదు. ఎప్పుడూ హోంలో అందరి పని తనే చేస్తానంటుంది. ఇవాళ కూడా ఈ డెకరేషన్ అంతా ఆమె చేసింది. తిండి మీద ధ్యాస కూడా ఉండదు ఆ పిల్లకి. బలవంతంగా నిర్మలమ్మే తినిపిస్తుంది. అప్పుడు తింటుంది అంటాడు బాబురావు. అందరి మాటలు వింటూ సైలెంట్గా వేదను చూస్తున్నాడు చైతన్య. నివేద రావడం గమనించి టాపిక్ మారుస్తూ, మా వేద వంట బాగా చేస్తుందని తెలుసు, కానీ మాటలు కూడా బాగా మాట్లాడుతుందని ఇవాళే తెలిసింది నాకు అన్నాడు బద్రీనాథ్. నేనా? ఏం మాట్లాడాను? ఆశ్చర్యంగా అడిగింది వేద. అబ్బా, ఏం యాక్టింగ్ అండి బాబు, మా మమ్మీని ఏడిపించారు కదా అడిగాడు శశి. అయ్యో, నేను కావాలని చేయలేదు శశి గారు. మాధవి చేతులు పట్టుకొని, సారీ ఆంటీ, నేను ఆలోచించకుండా ఏదో వాగాను. మీ మనసు కష్టపడితే రియల్లీ సారీ అంటూ రెండు చెవులు చేతులతో పట్టుకుంది. చైతన్య శశిని కోపంగా చూశాడు. అయ్ బాబోయ్, భయ్యా చేతిలో నా పని అయిపోయింది అనుకున్నాడు. మాధవి నవ్వుతూ వేదని దగ్గరికి తీసుకుని బుగ్గపైన ముద్దు పెట్టుకుని, అదేం లేదమ్మా, నేను హ్యాపీగా ఉన్నాను అంది. చైతన్య ఆశ్చర్యంగా నాకే అనుకున్నాను, మమ్మీకి కూడా ముద్దొస్తుంది చాలా అనుకున్నాడు మనసులో. ఇక లేట్ అవుతుంది వెళ్దామా అన్నాడు శశి. సరే అనుకుని బయలుదేరుతారు. మాధవి మాత్రం వేద చేయి పట్టుకుని కారు వరకు వచ్చింది. కారు ఎక్కబోతూ, ఎందుకో వేద నిన్ను వదలాలి అనిపించడం లేదు, మా ఇంటికి వచ్చేయకూడదు అంది నవ్వుతూ మాధవి. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న చైతన్య కూడా మరి నేనెవరికి చెప్పుకోవాలి అనుకున్నాడు మనసులో. సీన్ అర్థమైన శశి గట్టిగా నవ్వాడు పక్క సీట్లో. ఎరా నీకు కామెడీగా ఉందా అని అడిగాడు చైతన్య శశిని. దాందేముంది మాధవి గారు, మీరు ఎప్పుడు నివేదని చూడాలనిపించినా ఒక్క ఫోన్ చేయండి, నేను పంపిస్తాను అంది సుధారాణి. భయ్యా బంపర్ ఆఫర్ సుధారాణి గారిచ్చారు అని కళ్ళెగిరేశాడు శశి. నవ్వుతూ నివేదని హక్ చేసుకుని బాయ్ చెప్పి మాధవి ఇంకా వాళ్ళు బయలుదేరారు. ఆ రోజు రాత్రికి హోంలోనే ఉండిపోయారు ముగ్గురు. ఏంటి ఇంకా పడుకోలేదా? సుధారాణి అడిగింది పక్క వేసుకుంటూ. వేద పైకి చూస్తూ పడుకొని ఏదో ఆలోచిస్తూ తన జడతో ఆడుకుంటుంది. సుధారాణి అడిగింది వినిపించుకోనే లేదు. వేద గట్టిగా పిలిచింది సుధా. ఉలిక్కిపడి వేద అక్క ఏమైందక్క అని లేచి కూర్చుంది కంగారుగా. నేను కూడా అదే అడుగుతున్నాను, ఏమైంది ఇంకా పడుకోలేదా నువ్వు? నా మాటే వినట్లేదు, ఏం ఆలోచిస్తున్నావే అంది పిల్లో తల కింద పెట్టుకుంటూ. ఏం లేదక్కా, ఇవాళ చాలా హ్యాపీగా ఉంది, అందరం కలిసి తినడం, ఇంకా హోంలో చిన్న ఫంక్షన్లా అనిపించింది కదా, అదే నా బ్రెయిన్లో తిరుగుతుంది, అదే ఆలోచిస్తున్నాను అంతే అంది. కానీ నిజానికి తన ఆలోచనలో చైతన్య మాత్రమే ఉన్నాడు. సరే బాగా లేట్ అయింది కదా, పడుకో, అలసిపోయి ఉంటావు అంది సుధారాణి. సరే అని తల ఊపి మళ్ళీ తన ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఫ్లాష్ బ్యాక్. అమ్మయ్యా అక్క వెళ్ళిపోయింది, ఇప్పుడు వదలండి నేను వెళ్తాను అంది నివేద. అంటే నువ్వు పట్టుకో అంటే పట్టుకోవాలి, వదిలే అంటే వదిలేయాలా? నేను వదలను, నాకు ఇలాగే బాగుంది అని ఇంకాస్త దగ్గరికి తీసుకుంటూ అంటాడు చైతన్య. తనకి ఊపిరి అందడం లేదు, మాట కూడా తడబడుతుంది అతన్ని అంత దగ్గరగా ఉండేసరికి. చైతన్యను అలాగే చూస్తూ ఏదో ట్రాన్స్లో వెళ్ళిపోయింది. కాసేపటికి వదలండి అంది గింజుకుంటూ డోర్ వైపు చూస్తూ చాలా కష్టంగా నివేద. వదిలేస్తా, కానీ ఇటు చూడు, ఇటు చూడరా అంటూ తన చెంపపై చేయి వేసి అతని వైపు తిప్పుకున్నాడు చైతన్య.
తన కళ్ళలోకి చూస్తూ అలాగే ఉండిపోయింది నివేద. నువ్వు చాలా అందంగా ఉంటావు. ముఖ్యంగా నీ హెయిర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకోసారి ఇంత అందంగా నాకు కనిపిస్తే ఏం చేస్తానో తెలుసా అని అడిగాడు చైతన్య. ఏం చేస్తారు అన్న తన మాట పూర్తి కాలేదు. అంతలోనే తన పెదవిపై చూపుడు వేలు పెట్టేశాడు. అలాగే ఆ వేలిని వెనక్కి తీసుకొని తన పెదాలపై పెట్టుకొని తన కళ్ళల్లోకి చూశాడు. అర్థమైందా అని అడుగుతూ. అంతే, వేద కళ్ళల్లో టెన్షన్, ఇంకా తన బాడీ వణకడం గమనించాడు. భయపడుతుందని అర్థమై నవ్వుతూ రూమ్లోంచి బయటికి వచ్చేశాడు. కాసేపటికి తేరుకుంది. అతను ఏమన్నాడో అర్థమైంది. కానీ తనకి టెన్షన్ మాత్రం తగ్గలేదు. అయినా కూడా పైకి నార్మల్గా యాక్ట్ చేస్తూ బయటికి వచ్చేసింది. అప్పుడు భయపడింది. కానీ ఇప్పుడు తలుచుకుంటే భలే సిగ్గుగా ఉంది. అలా సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంది. చైతన్య తనకి కూడా బాగా నచ్చాడు. ఆ విషయం మాత్రం తనకు అర్థం కావడం లేదు. చైతన్య ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాడు. అప్పుడే తనకి కాల్ వస్తుంది. డిస్ప్లే చూస్తే గీతిక అని ఉంది. కానీ రిసీవ్ చేసుకోలేదు. వర్క్ అంతా క్లియర్ అయ్యాక 1 అవర్ పడుతుంది. అప్పుడు కూల్గా జ్యూస్ సిప్ చేస్తూ కాల్ బ్యాక్ చేశాడు గీతకు. హలో బావా, బిజీయా అడిగింది గీత. ఇప్పటి వరకు జస్ట్ ఇప్పుడే వర్క్ ఫినిష్ అయింది. అందుకే కాల్ బ్యాక్ చేశాను. ఎలా ఉన్నారు అత్తయ్య నువ్వు? అంతా ఫైన్ కదా అడిగాడు. ఓకే బావా అంది పైకి. ఏమోకే, నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని ఉంది అని మనసులో అనుకుంటుంది. నిన్న నైట్ అంకుల్ బర్త్డే పార్టీ అయ్యిందంట, బాగా ఎంజాయ్ చేశారంట, మరి మాకు లేదా అదృష్టం అని అడిగింది గీత. ఓ అప్పుడే మ్యాటర్ మీ దాకా వచ్చిందా అని అడిగాడు చైతన్య. ఇందాకే మమ్మీ అత్తకి కాల్ చేసింది అని చెప్పింది. అవునా, అసలు అనుకోలేదు గీత. హోంలో పిల్లలకి స్వీట్స్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వెళ్ళాం. అనుకోకుండా కేక్ కటింగ్ కూడా అయిపోయింది అన్నాడు. అవును అత్త చెప్పింది, ఎవరో అమ్మాయి అంట, ఆ అమ్మాయికి అత్త పెద్ద ఫ్యాన్ అయిపోయింది అంటుంది. మమ్మీ ఏంటి, ఎవరైనా అయిపోతారు ఆ అమ్మాయికి ఫ్యాన్, ఏదో క్యాజువల్గా అనేశాడు చైతు నవ్వుతూ. ఆహా, అంత గ్రేట్నెస్ ఏముంది ఆ అమ్మాయిలో, వచ్చాక కలుస్తాను కదా నేను చూస్తా అంది గీతిక తన ముందు ఒక అమ్మాయిని పొగిడితే భరించలేక. ఢిల్లీలో ఏమైనా కాలుతుందా గీత, ఫోన్లో నాకు స్మెల్ వస్తుంది అన్నాడు చైతు తనని ఉడికించడానికి.
ఆ మాట నువ్వు నన్నే అంటే ఒకటి గుర్తుపెట్టుకో బావా, ఈ గీతిక ఎవరిని చూసి జెలస్ అవ్వదు. అది నా హిస్టరీలోనే లేదు. ఇన్ఫాక్ట్ నన్ను చూసి ఎవరైనా జెలస్ అవ్వాల్సిందే అంది ప్రౌడ్గా. Are you serious? I'm just kidding Geetha అన్నాడు. నో బావా, నేను కూడా క్యాజువల్గానే అన్నాను అంది నవ్వుతూ. మామూలైపోయింది కాసేపటికి. ప్రాజెక్ట్ గురించి కాసేపు మాట్లాడుకొని బాయ్ చెప్పుకుంటారు చైతు. ఆ తర్వాత ఇక వర్క్లో పడిపోతాడు. హలో హలో సుధారాణి గారు. అవునండి, ఎవరు అని అడిగింది సుధారాణి. నేను శశిధర్ నండి అన్నాడు. ఆ చెప్పండి బాబు, ఏంటి విషయం అడిగింది. మిమ్మల్ని ఒకసారి కలవాలి, నేను మీ ఫ్యాక్టరీ బయటే ఉన్నాను అన్నాడు. అవునా బాబు, నేను వస్తున్నాను, ఒక్క నిమిషం అంటూ బయటికి వెళ్ళింది. ఈయన నన్ను ఎందుకు కలవడానికి వచ్చాడు ఫ్యాక్టరీకి, ఏమంత అర్జెంటు విషయం అని ఆలోచిస్తూ బయటికి వచ్చింది సుధారాణి. హాయ్ మేడం, బాగున్నారా అని అడిగాడు శశి. బాగున్నాం బాబు, మీరేంటి ఇలా వచ్చారు? సరే లోపలికి రండి అంటూ ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. చిన్న పర్సనల్ పని మీద వచ్చానండి అన్నాడు శశి కూర్చుంటూ. కొంచెం ఆగండి సార్ బాబు, కాఫీ తెప్పిస్తాను అంది. అయ్యో అదేం వద్దు, నాకు లేట్ అవుతుంది, నేను వచ్చిన విషయం మాట్లాడేసి వెళ్ళిపోతాను, మీరు కూర్చోండి ప్లీజ్ అన్నాడు. చేసేది లేక ఏంటా విషయం అన్న ఆలోచనతో కూర్చుండిపోయింది సుధారాణి. చెప్పండి బాబు అంది సుధారాణి. మా అన్నయ్య ఇక్కడ దగ్గరలో ఒక ఇండిపెండెంట్ విల్లా కొన్నాడు. మీ హోమ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో అంతే. మా మమ్మీకి నచ్చినట్టుగా ఇంటీరియర్ డెకరేషన్ చేయిస్తున్నాం. గృహప్రవేశానికి ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, దాని గురించి మీరు హెల్ప్ చేస్తారా అని అడగడానికి వచ్చాను అన్నాడు శశి. అదేంటి బాబు నన్ను అడుగుతున్నారు, మీ మదర్కి ఇవన్నీ తెలిసి ఉంటాయి కదా, పైగా రెగ్యులర్గా పూజలు అవి చేస్తూ ఉంటుంది, మీ మదర్ కంటే ఎక్కువ నాకేం తెలుసు అంది సుధారాణి. I know madam, కాకపోతే చెప్పకూడదని. నెక్స్ట్ మంత్ 9కి మా మమ్మీకి బర్త్డే ఉంది. అన్నయ్య సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాడు, అందుకే ఈ విషయం మమ్మీకి చెప్పట్లేదు. కనీసం విల్లా కొన్నట్టు కూడా మమ్మీకి తెలీదు అన్నాడు నెమ్మదిగా. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యంగా సుధారాణి తల్లి అంటే ఎంత ప్రేమ చైతన్యకి అనుకుంటూ, ఓహో అలాగా, అయితే చెప్పండి బాబు, నా నుంచి ఏ హెల్ప్ అయినా చేస్తాను అంది. అదేనండి, గృహప్రవేశం అంటే ఏదో హోమం లాంటిది మార్నింగ్ చేస్తారు, ఇంకా ఈవినింగ్ ఏదో వ్రతం చేస్తారు, ఆవుని తీసుకొస్తారు ఇంట్లోకి. అసలు ఐడియా లేదు మాకు. పోనీ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడుగుదామంటే మళ్ళీ మమ్మీకి తెలుస్తుంది. మాకు తెలిసి పూజారి గారు ఉన్నారు, ఆయన నుంచి కూడా ఇన్ఫర్మేషన్ మమ్మీకి వస్తుంది. అందుకే తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తుంటే నాకు మీరు గుర్తుకొచ్చారు. అన్ని అరేంజ్మెంట్స్ మేము చూసుకుంటాం, జస్ట్ పూజా కార్యక్రమాలు మీరు చూసుకోండి సరిపోతుంది అన్నాడు శశి. నవ్వుతూ సుధా తప్పకుండా చూసుకుంటా, నాకు తెలిసిన పూజారి ఉన్నాడు, మీరు డేట్స్ చెప్తే అన్ని అరేంజ్మెంట్స్ నేను చేస్తాను అంది. Thank you, thank you madam, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అని బర్త్డే డేట్ చెప్పి కొంచెం అమౌంట్ చేతికిచ్చి వెళ్ళిపోయాడు శశి. డబ్బులు ఇస్తూ ఉంటే సుధారాణి మాత్రం వద్దు అంది. నేను మీకు ఇవ్వట్లేదు, పూజారి గారికి అవసరం కదా అంటూ ఇచ్చాడు. మొహమాటంగానే తీసుకుంది సుధా. ఈవినింగ్ ఇంట్లో చైతన్య ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మాధవి గారు గంగా టీవీ సీరియల్స్ చూస్తూ ఉంటారు. అప్పుడే బయటి నుంచి శశి హుషారుగా విజిలేసుకుంటూ వస్తాడు. చైతన్య దగ్గరికి వెళ్ళి సుధారాణిని కలిసి అన్ని విషయాలు చెప్పాను, ఓకే అంది భయ్యా అని చెప్తాడు. మరి ముఖ్యమైన వాళ్ళకి మాత్రమే ఇన్విటేషన్ ఇవ్వు, మమ్మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్విటేషన్ ఇచ్చే ముందు మమ్మీ ఫోన్, ఇంట్లో ఫోన్ పని చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ మ్యాటర్ లీక్ అవ్వకూడదు సీరియస్గా చెప్తాడు శశికి చైతు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా గంగా చూసి, అమ్మగారు వాళ్ళిద్దరూ ఏదో చెవులు కొరుక్కుంటున్నారు అంటుంది మాధవితో. మాధవి సీరియల్లో లీనమై ఏదో ఆఫీస్ వర్క్ అయి ఉంటుందిలే అంటుంది తల తిప్పకుండానే. ఊరుకోండమ్మా, చిన్నబాబు పెద్ద కోతి, ఎప్పుడైనా సైలెంట్గా ఉంటాడా, మీకు అర్థం కావట్లేదా అంటుంది గంగా. ఏయ్, నా బిడ్డని కోతి అంటావా నిన్ను అంటుంది మాధవి. అబ్బా, నన్ను తర్వాత తిట్టొచ్చమ్మా, ముందు విషయమేంటో కనుక్కోండి, ఏదో గూడుపుటాని జరుగుతుందక్కడ అంది డిటెక్టివ్లా గంగా. చైతన్య గంగా మాధవి మాట్లాడుకోవడం చూసి అమ్మ గంగా ఇటే చూస్తున్నారు అంటాడు వర్క్ చేసుకుంటూనే తలపైకి ఎత్తకుండా శశితో. ఏంటి ఏదో గుడుపుటాని జరుగుతుంది, ఏంటి విషయం నాకు చెప్పరా అడిగింది దూరం నుంచి మాధవి. తల్లి, నిన్ను అడగంది బటానా కూడా కొని తినలేని మేము నీతో గూడు పుటాని చేస్తామని ఎలా అనుకున్నావు తల్లి అని కట్టప్ప స్టైల్లో అంటాడు శశి.
అమ్మా, అచ్చం కట్టప్పలా మాట్లాడాడు అంటుంది ఆశ్చర్యంగా గంగి. నువ్వుండవే, ఏంటి విషయం నాకు చెప్పకూడదా? మళ్ళీ అడిగింది మాధవి. ఏం లేదు మమ్మీ, 1 వీక్ లీవ్ కావాలని నన్ను కాకా పడుతున్నాడు అన్నాడు చైతు. చూడమ్మా, 2 మంత్స్ నుంచి లీవ్ కావాలని అడుగుతున్నా, తీర్థయాత్రలకు వెళ్దామని అస్సలు ఇవ్వట్లేదు లీవ్, కంప్లైంట్ చేస్తాడు శశి. ఏంటి నాన్న, తీర్థయాత్రలకా? ఇవ్వొచ్చు కదా కన్నా, చిన్న నేను కూడా వస్తానురా అంది ఆశగా మాధవి. అంతే, వర్క్ చేస్తున్న ల్యాపీని పక్కకు పడేసి మరీ చైతు పడి పడి నవ్వుతాడు. శశి షాకింగ్గా సోఫా నుంచి కింద కూర్చొని నోట్లో వేలు పెట్టుకొని కొరుకుతూ ఉంటాడు. ఏమైంది, ఇద్దరు అలా చేస్తున్నారు, ఎందుకు నవ్వుతున్నావు కన్నా? చిన్న ఏమైందిరా కంగారుగా అడిగింది మాధవి. నవ్వి నవ్వి ఆయాసపడుతున్న చైతు, మామ్ వాడు తీర్థయాత్రలకు అన్నది ఏ గుళ్ళోకో గోపురాలకో తిరగడానికి కాదు, గోవా వెళ్ళడానికి అన్నాడు అతి కష్టం మీద నవ్వుని ఆపుకుంటూ చైతన్య. ఆ మాట విని షాక్ అయిన మాధవి, చిచ్చి, గోవాకి తీర్థయాత్రలోని పేరు పెడతావా చిన్న అని వెంటనే గంగ వైపు తిరిగి నువ్వెళ్ళి డిన్నర్ సంగతి చూడు అంటూ కసిరింది కోపంగా మాధవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.